నమస్కారం, Jn9news కి స్వాగతం. హైలాండ్ లో ఇసుక అక్రమ దందా, దేశం కోటలో ఇసుక వేటలు. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా ముమ్మిడివరం నియోజకవర్గం ఐ పోలవరం మండలం పెదమడి గ్రామంలో తెలుగు తమ్ముళ్లు కాంట్రాక్టర్లు ముసుగులో ఉచిత ఇసుక తరలింపు.
ఎదుర్లంక, గుత్తిన దీవి రేవుల నుండి పడవల్లో తీసుకువస్తున్న ఇసుక జేసీబీలు సహకారంతో ట్రాక్టర్లలో లోడింగ్ చేయించి ఉచిత ఇసుక పేదలకు అందిస్తున్నామంటున్న ఉచిత ఇసుక నిబంధనలకు విరుద్ధంగా కాంట్రాక్టర్లకు, బిల్డర్లకు తరలింపు. రాత్రికి రాత్రి ఇసుక నది గర్భం నుండి ఇసుక తోడేస్తున్న అక్రమార్కులు. ఐ పోలవరం మండలంలో ఉచిత ఇసుక రవాణాకు ఎలాంటి అనుమతులు లేకపోయినా ఇసుక అక్రమ రవాణా. రాత్రి ఇసుక అక్రమ రవాణాకు కొమ్ము కాస్తున్న రెవెన్యూ, పోలీస్ అధికారులు. నది కోతకు గురవుతున్న లంక భూములకు ఎదుర్లంక జీఎంసీ బాలయోగి వారధికి సమీపంలో అక్రమ ఇసుక తవ్వకాలతో ముప్పు తప్పదు అంటున్న పర్యావరణ నిపుణులు.
దగ్గరికి.